సార్. హెల్మెట్ పట్టుకోకుండా బండి నడిపిస్తే చాలానే వేస్తారు, మర్చిపోయిపోతే.
ఏమని చెప్పేదేనండి సార్, మీరు ఐగు యెహోవా కాడికి వస్తావు, మీరు మనుషులు ఎందుకు మనుషులు ఎందుకు తీసుకొస్తావు?
సార్ మీకు ఏం తెలుసు సార్, మీకు ఏం తెలుసు సార్?
యెహోవా విషయం చెప్పు నాకు.
అరే దేవుడు సార్ ఆజ్ఞ ఆజ్ఞ పెట్టిందంటే అతిక్రమించొద్దు.
అవును, దేవుడు అంటే
ఎవడు భయ మరి మీరు ఎందుకు అతిక్రమించాలి? నువ్వు ఎందుకు అతిక్రమించాలి?
అతిక్రమించేది అతను కూడా అతను కూడా అసలు అతను ఎవడు అసలు ఇట్లా చంపడానికి?
ఆయన మాట మీద నీకు నమ్మకం లేనప్పుడు భూమి మీద బతికే నమ్మకం నీకు ఎక్కడి నుంచి ఉందండి మీకు?
దేవుడని దేవుడు అంటే చంపాలా? దేవుడు అంటే చంపేవాడు దేవుడా, రక్షించేవాడు దేవుడా?
సార్ సార్ ఆజ్ఞ అతిక్రమించొద్దని చెప్పిండు, నువ్వు ఎందుకు అతిక్రమించాలా? ఒకటే ప్రశ్న. ఆయన ఆజ్ఞ పెట్టినప్పుడు ఆయన ఆజ్ఞలో బ్రతకాలా? ఆయన పోషిస్తాడంటే పోషిస్తాడు. నువ్వు పోయి మళ్ళీ ఆయన చెప్ దేవుడు ఆయన పోషిస్తా అన్నప్పుడు ఆయన పోషిస్తాడు.
ఏమని పోషించేది చెప్పు.
ఆయన ఆజ్ఞలో నువ్వు నడుచుకునే బాధ్యత నీకు లేనప్పుడు బతికే బాధ్యత నీకు ఎక్కడి నుంచి ఉందండి?
సరే సరే, నేను ఆయన ఆజ్ఞ ఒకటి చెప్తాను, మీరు చేయండి. సంఖ్యాకాండం ముప్పై ఒకటి అధ్యాయము ఒకసారి వినండి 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 సార్.
సార్ సార్ నేను ఒకటే విషయం చెప్తున్నా సార్, వినండి సార్, నేను కూడా చెప్తున్నా, మీరు వినండి సార్.
సంఖ్యాకాండ మీరు మీరు వినండి సార్, మీరు పారిపోవద్దు దయచేసి.
సార్ మేము ఎక్కడ పారిపోము, మీరు ఫోన్ కాదు సార్, మీకు మాట్లాడే సెన్స్ లేదు, మీకు జ్ఞానం లేకపోతుంది, మీకు జ్ఞానం లేదు భయ్, మీకు జ్ఞానం లేదు సార్.
మీరు ఫోన్ పెట్టొద్దు, మీరు ఫోన్ పెడితే నేను మీ వినండి వినండి వినవయ్యా విను, నీ సెన్స్ నేను చెప్తా విను. నీలాంటి వాళ్ళని బొచ్చు చూస్తా, కోటి మందిని చూస్తా రోజుకి నేను.
సార్ sir sir సార్ వినండి సార్.
సంఖ్యాకాండం ముప్పై ఒకటి అధ్యాయం వినవయ్యా విను విను.
అరే మీరు వింటలేరు, మీరు వింటలేరు, మీకు అయితలేదు, మీకు చేతనైతలేదు, నీకు చేతనైతలేదు, నీకు నీ అరే నాకు ఏంది ఏంది
అవును, నువ్వు వినవయ్యా, నువ్వెందుకు వినవా? ఎందుకు ఫోన్ చేసినా నాకు నువ్వు? నీకు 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 బైబుల్ వచ్చేళ్ళకి ఉత్సపడుతున్నాయా? ఉత్సపడుతున్నాయా బైబుల్ అడిగితే?
నీకు ఉచ్చబడుతుంది, నీకు అర్థం కావట్లేదు.
మరి ఆగు, ప్రశ్నించేదాకా అడుగు.
ఆయన ఆజ్ఞాపించిందంటే ఆజ్ఞలో బ్రతకలే.
నువ్వు యెహోవా ఆజ్ఞ అన్నావు కదా, ఏ నువ్వు యెహోవా ఆజ్ఞ అన్నావు కదా, నేను యెహోవా ఆజ్ఞ చెప్తాను విను.
చెప్పు చెప్పు చెప్పు,
సంఖ్యాకాండం ముప్పై ఒకటి అధ్యాయం చూడు ఒకసారి, ఏడు నుంచి ఇరవై. వేరే దేశం మీద పడి అక్కడ వారిని అందరూ చంపి వారి ఇల్లు కూల్చి ఆ కాల్చి ఆడపిల్లల్ని చిన్నపిల్లల్ని అందరినీ చంపేయమంటాడు.
నేను బయట ఉన్నా చెప్పు.
కన్నె పిల్లల్ని తీసుకొచ్చుకోమంటాడు, అందరిని చంపేయమంటాడు.
ఎందుకు చంపేయమంటాడు?
మరి ఇప్పుడు నువ్వు ఏ దేశం మీద పోతావు, ఎవరిని చంపుతావు, ఎవరిని తెచ్చుకుంటావు చెప్పు.
అరే ఎందుకు చంపేయమంటాడు? అరే బాబు ఎందుకు చంపేయమంటాడు బాబు, ఎందుకు చంపేయమంటాడు? అది తెలుసా తెలియదు అదన్నా చెప్పు.
అరే ఎందుకని చంపేవాడు? ఆడికి ఆడి ఇష్టమయ్యా, ఆడి ఒక సైకో, అతనికి ఒక సైకోయిజం అది.
ఏహే
ఆడపిల్లల్ని ఎత్తుకోమన్నాడు, కన్నె పిల్లల్ని తెచ్చుకోమన్నాడు, ఎందుకు తెచ్చుకోమన్నాడు తెలీదు. ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు ఎవరు ఏ దేశం మీద పోతావు, ఎవరిని తెచ్చుకుంటావు, ఎవరిని చంపుతావు చెప్పు.
బాబు తలతో అందుకే అదే విను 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 ఒకటే చెప్తున్నా విను.
ఇప్పుడు నువ్వు యెహోవా ఆజ్ఞ అయితే ఎల్లు.
అరే విను, ఆగు బాబు విను. నీకు తల తెలీదు, తోక తెలీదు, ఎందుకు చంపమన్నాడు అనేది ప్రశ్న నీకు తెలియదు.
నీకేం తెలుసో చెప్పు, నువ్వు నీకేం తెలుసు చెప్పవా బాబు, నువ్వు పెద్ద మేధావి.
అరే నీకు తెలియదుగా. అరే బాబు విను విను వినయ్యా.
బైబుల్ పుట్టుకోగానే మీరు సైంటిస్టులు అయిపోతారు, డాక్టర్లు అయిపోతారు.
అరే నువ్వు నాకన్నా నువ్వన్నావు కదా, నువ్వు నేను దశ భాగాలు తిన్నాను, నేను ఎకరం భూమి కొన్నాను, నేను అమ్మేసిన మళ్ళీ ఇచ్చేసిన అని అంటున్నావు కదా బాబు.
ఇచ్చేసా నేను నేను మనిషిని.
విను విను విను. అయితే అక్కడ ఎందుకు చంపమన్నాడు అనేది ప్రశ్న నీకు రావాలి. ఆ ప్రశ్న నీకు రాలేదు నీ జీవితంలో.
చెప్పు, చెప్పవా చెప్పు, నీకేం తెలుసు చెప్పు.
తల తెలియదు, తోక తెలియదు నీకు. అరే వినబ్బా, నీకు తల తోక తెలియనప్పుడు విను, నీకు తల తోక తెలియకుండా నువ్వు చేసిన పనులు ఇవి.
నువ్వు నువ్వు ఎంత పోటుగాడు చెప్పు, నేను తేలుస్తా ఇవాళ నీ సంగతి ఏందో. ఏ ఇవన్నీ సోది చెప్పకాదు, నువ్వు చెప్పవా బాబు. నువ్వు ఆజ్ఞ అన్నావు, ఇట్లా ఆజ్ఞ చేశాడు యెహోవా, నువ్వేం చేస్తావు చెప్పు.
అరే సోదేం భయ్ సోదే ఫస్ట్ పోయి తల తోక తెలుసుకో, తర్వాత దాని గురించి మాట్లాడడం నేర్చుకో.
ఏ బాబు, ఈ సోది నాకు చెప్పక నువ్వు చెప్పు.
నాకు ప్రశ్న సరే నీకు తెలిసిన ఆన్సర్ చెప్పు, ఎందుకు చంపమన్నాడు చెప్పు.
ఆడు ఒక మెంటలు, ఆడొక సైకో. మనుషుల్ని ప్రశాంతంగా ఉంటే ఆడికి ప్రశాంతత ఉండదు.
నువ్వురా సైకో, వేస్ట్ ఫెలో, నువ్వు సైకో. అరే నీకు జ్ఞానం తెలియని ఎదవా, విను.
ఆడొక సైకో, ఆడో సైకో కాబట్టి ఆజ్ఞ ఇచ్చారు, ఆడ పోయి చంపారు.
అరే జ్ఞానం తెలియని ఎదవా, అరే జ్ఞానం తెలియని ఎదవా, అరే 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 జ్ఞానం తెలియని ఎదవా, తలా తోక తెలుసుకొని విను, తలా తోక తెలుసుకొని మాట్లాడాలిరా.
ఇప్పుడు నీకు కూడా ఇచ్చాడు అదే ఆజ్ఞ, నువ్వు ఎందుకు చంపాడో చెప్పు. అరే ఎర్రిపుక, ఒరే ఎర్రిపుక, నువ్వు చెప్పరా ఎర్రిపుక. అరే ఎర్రిపుక, నువ్వు చెప్పరా దానికి.
ఇది ఇదిరా ఇదిరా నువ్వు, ఇదిరా నువ్వు, ఇది ఎందుకు ఏ వేస్ట్ ఫెలో నువ్వు ఏదైనా.
అరే ఎర్రిపుక చెప్పరా దానికి నువ్వు ఆజ్ఞ. ఎవరిని చంపుతావు చెప్పు నువ్వు. యెహోవా ఆజ్ఞ అది.
అరే నీకు దమ్ముంటే మాస్క్ లేకుండా బయటికి రారా, నువ్వు దమ్ముంటే బయటికి రాస్తే.
అరే ఎర్రిపుక, యెహోవా ఆజ్ఞ అది చెప్పరా నువ్వు.
అరే వేస్ట్ ఫెలో, అక్కడ ఎందుకు చంపమన్నాడు?
అరే ఎర్రిపుక, నువ్వు చెప్పరా సోది, నువ్వు చెప్పు.
అరే అరే నిన్ను మించి బూతులు మాట్లాడొచ్చురా, నిన్ను మించి బూతులు మాట్లాడొచ్చు, కానీ క్రీస్తు క్రీ అరే వేస్ట్ ఫెలో, ఎక్కడుంటావు చెప్పురా నువ్వు, కనీసం ఎక్కడుంటావు చెప్పు.
మరి నువ్వెందుకురా అజ్ఞాని, మరి ఎందుకు నువ్వు బూతులు మాట్లాడుతున్నావు? అరే ఎర్రిపుక చెప్పరా నువ్వు, చెప్పు, సమాధానం చెప్పు.
అరే నువ్వు ఎక్కడుంటావు చెప్పురా. అరే నీకు డైరెక్ట్ వచ్చి చెప్తారా, ఎక్కడుంటావు చెప్పు, ఎక్కడుంటావు చెప్పు నువ్వు, కనీసం ఎక్కడుంటావు చెప్పు, నీ అడ్రస్ చెప్పు, నీ అడ్రస్ చెప్పురా,
నీ నీ కావాలని అడ్రస్ రాసుకోరా.
చెప్పురా చెప్పు.
బెంగళూరు దేవనహಳ್ಳಿ రోడ్ నెంబర్ ఆరు, స్ట్రీట్ నెంబర్ ఏడు, door number seven dash six dash four nought three రాసుకుని రా.
ఎక్కడ ఎక్కడ ఇది, ఎక్కడ ఎక్కడ ఇది, ఎక్కడ
వీడేవాడు బాబు మళ్ళీ చెప్పమంటాడు.
ఎక్కడ?
ఇప్పుడు కాదురా, నువ్వు పాస్టర్వా రౌడీవా చెప్పు నువ్వు.
అరే ఈ అరే ఏ స్టేట్ చెప్పరా ఫస్ట్, నువ్వు ఏ స్టేట్ చెప్పు.
అరే కర్ణాటక రా.
అరే నేను రౌడీనైతే, నేను రౌడీనైతే విను వినరా విను విను ఫస్ట్ నేను మోస్ అరే నేను రౌ వినరా, అరే అరే వినరా, అరే అరే వినరా,
అరే మోషే కర్ణాటక రా, నువ్వు రౌడీవా? అరే నాకు అర్థమవుతుందిరా మీ పాస్టర్లు అంతా ఎలా ఉంటారంటే, మీరు బైబుల్ ఇస్తే తీసుకోవాలి, మీరు చెప్పింది వినాలి, మీరు చెప్పినట్టు దశం భాగం మీకు కట్టాలి, లేదంటే రౌడీలు పంపిస్తారు, చంపేస్తారు.
అరే వినరా ఫస్ట్. అరే ఎవరు నేను అడిగినా, నీకు చెప్పినా, నీకు ఫోన్ చేసి నేను అడిగినా, నేను దశబా నీ బాబాని అడిగిన.
అరే ఎర్రిపుక, నన్ను అడ్రస్ ఎందుకు అడుగుతున్నారు ఇప్పుడు నువ్వు? నిన్ను అడిగాను అడ్రస్, నువ్వు ఏమంటావు అడిగానా, నీ ఫేస్ అడిగానా, నీ ఇంటికి వస్తా, నీ నట్టింటికి వస్తా అని అన్నానా నేను?
అరే కూర్చొని మాట్లాడదాం రా, కూర్చొని మాట్లాడదాం. అరే మేము కూర్చొని మాట్లాడదాం అంటున్నా కదరా. అరే వినరా, ఇగో నువ్వు ఎట్లా మారినావో నాకు తెలియదు.
మరి బైబిల్ నువ్వు మాట్లాడితే మర్యాదగా నీ బైబిల్ మాట్లాడతా, ఓకేనా?
వినరా వినరా ఫస్ట్ విను, వినరా ఫస్ట్ విను. నీకు నీకు అరే నీకు ఒకవేళ నువ్వు హైందవుడైతే విను, అరే చెల్రా రౌడ్.
అరే రౌడీయిజాలు ఇవన్నీ వదిలిపెట్టావురా బాబు, అన్నీ వదిలేసి వచ్చాం, పాస్టర్గా ఉన్నప్పుడే చేసాం అన్నీ.
అరే ఫస్ట్ ఫస్ట్ నువ్వు బూతులు మాట్లాడడం బంద్ చేయరా బాబు.
నువ్వు చెప్పు.
ఫస్ట్ రౌడీ, నన్ను రౌడీ అనడం ముందు నువ్వు బూతులు మాట్లాడడం బంద్ చేయి.
అరే నువ్వు నేను చెప్పాను మోషే గారు, నేను మర్యాదగా అడుగుతున్నాను, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పండి సార్.
ఒకవేళ నువ్వు క్రైస్తవుని కాకపోతే విను విను వినరా విన వినండి బ్రదర్, వినండి విను వినండి బ్రదర్, నేను ఒక విషయం చెప్తున్నాను బ్రదర్. మీరు క్రై నువ్వు క్రైస్తవుడా హిందువా ఫస్ట్ ఒకటి డిసైడ్ కండి, ఒకటి డిసైడ్ కండి, ఒకటి డిసైడ్ కండి. ఎందుకనంటే నాకు హైందవ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు హైందవ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఎప్పుడు కూడా నాకు హైందవ గ్రంథాల గురించి తెలియనప్పుడు నేను పోయి హైందవ గ్రంథాల గురించి నేను మాట్లాడను. నాకు ఎంత తప్పుడు సమాచార సమాచారం ఉన్నా, అవి లేఖనాల ప్రకారంగా ఉన్నా, ఎట్లున్నా కూడా నేను వాటి గురించి నేను మాట్లాడను. నాకు అది అనవసరం. అది ఒకటి ఏం చేస్తా అంటే నా దేవుడిని నేను గణపరచుకోవడం మాట్లా చేసుకుంటా.
హలో హలో నా దేవుణ్ణి నేను గణపరచడం నేను ఒకటి చేసుకుంటాను సార్.
చెప్పండి, వింటున్నాను సార్. మీరు వినండి వినండి చెప్పండి.
అది ఒకవేళ మీరు క్రైస్తవులో హైందవులో నాకు తెలియదు, సరే మీ మాటల ప్రకారం మీరు హైందవుడు అని నాకు అర్థమైంది. మీ నేనేమంటున్నానంటే మీరు మీ దేవుళ్ళని మీరు ఆరాధించండి, గణపరచండి, మీరు వాళ్ళ యొక్క గొప్పతనం మాట్లాడండి, వారి వారికి ఉన్నతమైన స్థితి గురించి మీరు మాట్లాడండి, వారి యొక్క కార్యాలు మాట్లాడండి, మేము వద్దు అనట్లేము. అర్థమైందా సార్?
చెప్పండి సార్.
ఇప్పుడు అది మీరు మాట్లాడండి, కానీ మీ బైబిల్లో ఈ లొసుకులు ఉన్నాయి, ఇది తప్పు ఉంది, ఇది ఒప్పుందని మాట్లాడకండి ఒకటి. ఎందుకనంటే ఎందుకు ఈ భారతదేశం వినండి, ఈ భారతదేశం వినండి సార్, ఏ పాస్టర్ తప్పుగా మాట్లాడతలేదు సార్.
ఇప్పుడు ఈ మాట సార్ మీరు వినండి దయచేసి, పాస్టర్లు చెప్పండి సార్. మీరు మీరు హిందువుల కొంపలకి వెళ్ళి వాళ్ళ కొంపల మీద పడి ఏడవకండి. వాళ్ళకి వాళ్ళకి మనకన్నా మంచి దేవుడు ఉన్నాడు, వాళ్ళ కొంపలకి ఏడవకండి, మన చర్చికి వచ్చే వాళ్ళని ఏడవండి, ఆ ఏడుపేదో హిందూ దేవుళ్ళ గురించి తిట్టకండి అని చెప్పి మీరు చెప్పాలి సార్. బెల్లంపల్లి ప్రవీణ్ అనే దుర్మార్గం ముండా కొడుకు విజయవాడ వెళ్ళి దుర్గమ్మని రాక్షసిగా చిత్రీకరించాడు సార్.
సార్ అయిపోయిందా సార్? సార్ బెల్ల
అలాంటి ఎదవలకి చెప్పండి సార్. పొద్దున లెగితే పాస్టర్లంతా మా హిందువులు ఇళ్ళకి వచ్చి మా యేసు నమ్ముకోండి, ఉన్నది నమ్ముకోండి అని చెప్పేసి ప్రశాంతత లేకుండా ముందు వాళ్ళ మతం మార్చి వాళ్ళ డబ్బు దొబ్బి వాళ్ళ ఇళ్ళలో ఆడవాళ్ళని కూడా చెరపట్టి తల్లికి పిల్లకి కాకుండా, భార్యకి భర్తకి కాకుండా, అత్తకి కోడళ్ళకి కాకుండా, తండ్రికి కొడుకు కాకుండా విడదీస్తున్నారు సార్.
సార్ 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 వినండి సార్, అయిపోయిందా సార్? సార్ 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 వినండి సార్, ఓకే సార్.
ఈ విషయాలన్నీ మీరు ముందు బుద్ధి, ఆ బుద్ధి ఏదో పాస్టర్లకు చెప్పండి సార్.
సార్ అయిపోయిందా సార్ మీరు మాట్లాడడం? సార్ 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 వినండి సార్, సార్ వినండి సార్, మీరు మాట్లాడడం అయిపోయిందా సార్? వినండి సార్, నేను ఒక్కటి ఇప్పుడు ఒక మాకు ఒక ఒక పిలిపించినప్పుడు మేము వచ్చి యేసు ప్రభు వారి గురించి చెప్పినాము.
ఏ ఏం పిలిపించారండి మీకు? ఏ భాషలో చెప్పండి చెప్పండి ఏ భాషలో మిమ్మల్ని మీతో మాట్లాడాడు యేసు చెప్పండి.
నేను వినండి సార్, సార్ వినండి సార్, వినండి సార్, సార్ సార్ మార్కు సువార్త పదహారవ అధ్యాయం వినండి సార్, సార్ వినండి సార్, సార్ అరే వినండి సార్, ఇగో మార్కు సువార్త పదహారవ అధ్యాయం, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, మా ప్రేమను కనపరిచింది అన్నప్పుడు మేము యేసు ప్రభు వారి గురించి చెప్తామండి.
ఏమండి ఈ సోది మాకు చెప్పొద్దు. మీరు ఏ భాషలో యేసు వారు మాట్లాడారు చెప్పండి మీకు. ఏమండి ఇవన్నీ మాకు చెప్పొద్దు. ఏ భాషలో మీకు యేసువారు మీతో మాట్లాడారు?
వినండి సార్,
మీరు నాకు చెప్పారు నాకు యేసువారు మాట్లాడాడు అని చెప్పి. ఏ భాషలో మీతో యేసువారు మాట్లాడాడు?
సార్ నేను ఏమంటున్నాను సార్, నేను ఏమంటున్నా సార్ వినండి సార్.
యేసువారి భాష ఏంటి?
మీరు సార్ నేను నేను మొత్తం కంప్లీట్ అయినాక మాట్లాడ అయిపోయిందా మీది? నేను మాట్లాడుతున్నాను సార్.
కాదండి, నేను నా ప్రశ్న ఇదే, ఏ భాషలో యేసువారు మీతో మాట్లాడాడు?
సార్
యేసువారి భాష ఏంటి?
సార్ భాష ఆయన సృష్టించింది సార్, ఆయన ఏ భాషలో మాట్లాడినా అర్థమవుతుంది
ఏమండి ఆయన ఏం సృష్టించాడో మాకు అవసరం లేదు సార్. యేసుగారికి ఒక భాష ఉంది, మాకు తెలుసు, నేను పాస్టర్ని కాబట్టి.
సార్. మీకు అవసరం లేదు కదా సార్. నేను ఏమంటున్నా సార్, అవును సార్, నేను
యేసువారు మీతో వచ్చి ఏ భాషలో మాట్లాడాడు?
సార్ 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 వినండి, నేను ఏమంటున్నా, మీరు పాస్టర్గా ఉండే మీకు గాయపడ్డారు, మనసు మార్చబడ్డారో తెలీదు. మీరు నేను మళ్ళీ హైందవుడు మారడం ఓకే, సంతోషమే, అది కాదన్నట్లే. నేను ఏమంటున్నాను సార్, ఒక ఒక మాట ఉంది, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని అన్నారు. నే నేను మీ ఇంటికి వచ్చాను, పొరపాటున నేను మీ ఇంటికే వచ్చాను సార్.
అసలు సువార్త అంటే ఏంటండి?
యేసు ప్రభు నేను ఏమంటున్నా సార్, ఆయన ఆయన సార్ ఆయన ఆయన జననము, ఆయన మరణము, ఆయన పునరుద్ధానం గురించి ప్రకటించమన్నారు సార్.
సువార్త అంటే ఏంటి? సువార్త అంటే ఏంటి చెప్పండి.
ఓకే, నేను మీ ఇంటికి వచ్చాను సార్.
సావు సావు సువార్త,
నేను సార్ నేను ఏమంటారు సార్, పునరుద్ధానం గురించి కూడా సువార్త ఉంది కదా సార్. పునరుద్ధానం మర్చిపోతున్నారు మీరు. మీరు పునరుద్ధానం మర్చిపోతున్నారు.
పునరుద్ధానం ఏంది? అసలు దానివల్ల ఉపయోగం ఏంది? ఆయన చనిపోయాడు లేచాడు అన్నారు, దానివల్ల ఉపయోగం ఏంది?
అయిపోయి నేను ఏమంటున్నాను సార్, సార్ వినండి సార్.
ప్రపంచానికి వచ్చిన ఉపయోగం ఏంది? ఇక్కడ డైలీ మునులు చనిపోయి పది పదిహేను రోజుల తర్వాత మూడు నెలల తర్వాత లెగుతున్నారు. ఇక్కడ కొన్ని లక్షల మంది మీకు ఆడికి వెళ్ళండి, మన శ్రీశైలం వెళ్ళండి, కొన్ని లక్షల మంది యోగులు చనిపోయి లెగుస్తారు.
అయ్యో సార్ నేను ఏమంటున్నాను సార్,
హిమాలయాలకు వెళ్ళండి, కొన్ని లక్షల మంది మునులు చనిపోయి లెగుతున్నారు. ఇది పెద్ద చావు పుట్టుక అనేది మాకు ఇక్కడ ఇక్కడ హైందవంలో చాలా ఈజీ అండి, చాలా ఈజీ.
సరే సార్, అదే సార్ నేను ఏమంటున్నాను సార్, సార్ నేను ఏమంటున్నాను, నేను మీ ఇంటికి సార్ మీ మీరు నన్ను మాట్లాడనిస్తలేదు, మీరు నన్ను మాట్లాడనిస్తలేదు సార్, మీరు నన్ను కంప్లీట్ చేయనిస్తలేదు సార్.
అక్కడ ఏంటంటే ఏ సార్ నేను ఇక్కడ ఒక విషయం చెప్తే వినండి సార్, మీకు నచ్చని సార్ నేను మీకు క్లారిటీ ఇస్తాను, మీరు పునరుద్ధానం గురించి క్లారిటీ ఇస్తా. యేసువారు ఇక్కడికి వచ్చి సార్, యేసువారు ఇక్కడికి వచ్చి ఒక ఋషి వినండి సార్, వినండి, నేను చెప్పేది వినండి.
సార్ వద్దు సార్, సార్ నాకు ఆల్రెడీ క్లారిటీ ఉంది. నేను ఏమంటున్నా, నన్ను మాట్లాడనిస్తలేరు. మీరు నాకు ఒక ప్రశ్న వేసినారు సార్, మీరు నాకు ఒక ప్రశ్న వేసినారు, నాకు జవాబు చెప్పండి.
మీకు సార్ నాకు రెండు నిమిషాలు ఇవ్వండి, మీకు పది నిమిషాలు ఇస్తా. సార్ నాకు రెండు నిమిషాలు ఇవ్వండి, మీకు పది నిమిషాలు ఇస్తా.
వద్దు సార్, నేను మీరు నాకు ప్రశ్న వేసినారు, నేను జవాబు ఇస్తాను.
యేసువారి ఇక్కడికి వచ్చి మునుషుల దగ్గర పాద పూజ చేశారు.
మీ మీతోని నేను ఆర్గ్యుమెంట్ చేయడానికి రాలేదు.
ఆయన ఒక శక్తి ఇచ్చాడు. అప్పుడు ఆయన చనిపోయి మూడు రోజుల తర్వాత లేచాడు ఆయన, తెలుసా మీకు? అందుకని యేసువారు అలా లేచాడు, లేకపోతే ఆయనకి ఆ శక్తి లేదు.
అయిపోయిందా సార్? నేను ఏమంటున్నాను సార్, మీ మీరేమన్నారు, మా ఇళ్ళకి వచ్చి మా ఇళ్ళకి వచ్చి ఇట్లా మారుస్తున్నారు అనే మాట మాట్లాడారు కదా.
ఆ చెప్పండి ఇంకా.
నేను ఏమంటున్నా, నేను నేనే పొరపాటున నేను మీ ఇంటికి వచ్చాను, నేను యేసు ప్రభు వారి గురించి చెప్పాను, మీకు నచ్చలేదు. బాబు నాకు నచ్చలేదంటే నేను ఏమన్నా అన్న మీ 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 గొంతు మీద పెట్టి నేను యేసు ప్రభు వారిని నమ్ముకో అని చెప్తానా సార్? సార్ కత్తి పెట్టి మీరు మీరు ఒప్పుకుంటారా సార్?
అసలు మా ఇళ్ళకి రావాల్సిన కర్మ ఏంది మీకు?
మీరు ఒప్పుకుంటారా సార్?
నిజంగా దేవుడు అనేవాడికి ప్రచారం అవసరమా?
నేను ఏమంటు సార్ నేను
దేవుడు అనేవాడికి ప్రచారం అవసరమా? నిజంగా దేవుడు సర్వ సృష్టిని సృష్టించేవాడైతే నీకు తెలిసిన దేవుడు మాకు తెలియదా?
అరే సార్ నేను ఏం
దేవుడికి ప్రచారం ఎందుకు మీకు మీ అజ్ఞానం కాకపోతే?
సార్ సరే సార్, సరే సార్, నేను మీకు సార్ నాకు మంచి జరిగింది సార్, సార్ నాకు మంచి జరిగింది
కాదా? దేవుడు మీ అజ్ఞానం కాకపోతే, మీ మూర్ఖత్వం కాకపోతే మీ దేవుడికి దేవుడికి ప్రచారం అవసరమైందా? ఇప్పుడు మీ ఇళ్లలో మగోళ్ళు బయటకు వెళ్తారు, మీరు ఇళ్ళకు వస్తారు, రెక్కి నిర్వహిస్తారు, తర్వాత దొంగతనాలు చేస్తారు, రేపులు చేస్తారు, మర్డర్లు చేస్తారు, ఎవడికి తెలుసు?
సార్. ఎవ్వరు మర్డర్లు అది మా బైబిలే చెప్పలేదు కదా సార్.
వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగత భద్రత మీరు హరించినట్టే కదా.
సార్ అది మా బైబిలే చెప్పలేదు కదా సార్.
ఇళ్ళకెళ్ళి మీరు వెళ్ళి రెక్కీలు నిర్వహిస్తున్నారు కదా.
మర్డర్లు చేయమని ఎక్కడుంది సార్?
పా మీకు తెలుసా, పగలు పాస్టర్లు వస్తున్నారంట, రాత్రులు దొంగతనాలు జరుగుతున్నాయంట. ఈ మధ్య ఇది ఎక్కువైపోయింది మాకు కంప్లైంట్లు.
ఏం జరగదు సార్, సార్ ఏం జరగదు, అంతా మీ భ్రమ.
భ్రమ కాదండి, మాకు ఫోన్లు డైలీ అదే వస్తున్నాయి సార్.
మీరు తప్పుగా ఊహించుకుంటారు, తప్పుగా ఊహించుకుంటారు సార్.
పగలు మా ఇంటికి మా ఇంటికి పాస్టర్ వచ్చాడండి, రాత్రి లేక దొంగతనం జరిగిందండి అని నిన్న ఒకడు ఫోన్ చేశాడు.
అబద్ధం సార్ అది సార్, అదంతా మీ ఊహ, అది మీ ఊహ సార్, అబద్ధం సార్ అది.
మొన్న ఒకడేంది సార్, మా ఇంటికి డైలీ ఇద్దరు పాస్టర్లు వచ్చేవాళ్ళండి, పదకొ పది రోజులు వచ్చారండి, పదకొండో రోజు మా ఇంట్లో రేపు జరిగిందండి. చేసింది ఎవరు అర్థం కావట్లేదండి.
సార్ ఒక పని చేద్దాం సార్, సార్ సార్ ఒక పని చేద్దాం సార్,
ఆ కంప్లైంట్ ఎక్కువైపోయింది. ఇవన్నీ పెట్టలేక నేను ఆగిపోయా.
సార్ ఒక పని చేద్దాం సార్, మీకు ఇంత నాలెడ్జ్ ఉంది కదా, మీకు ఒక ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం, మనం ఒక ఇంటర్వ్యూ పెడదాం, ఓకేనా?
మీకు మీకు నిజంగా ఈ మాట మీద మీరు నిలబడితే మీకన్నా మొగోడు లేడు.
మీకు ఓకే అంటే నేను నేను ఏర్పాటు చేస్తా ఇంటర్వ్యూ, మీకు ఓకేనా?
ఏమండి?
బ్రదర్ హనీ జాన్సన్ తోటి మీకు ఇంటర్వ్యూ ఏర్పాటు చేస్తా, మీకు ఓకేనా?
ఎవరితో?
బ్రదర్ హనీ జాన్సన్ తోని మీకు ఇంటర్వ్యూ ఏర్పాటు చేస్తా, మీకు ఓకేనా? అది ఏంది సార్, ఏమైంది నవ్వుతారు సార్? బ్రదర్ హనీ జాన్సన్ గారితో మీకు ఇంటర్వ్యూ ఏర్పాటు చేస్తా, మీకు ఓకేనా?
అది అవదమ్మా, అది అవదమ్మా.
నవ్వుతారు ఎందుకండి? ఎందుకు అవ్వదండి, ఎందుకు అవ్వదండి?
కలుపు.
ఇప్పుడు నాకు నాకు ఎంత నాకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది సార్?
యాక్టర్ రాజుతో యాక్టర్ రాజుతో బైబిల్ మీద మాట్లాడే దమ్ము, ధైర్యం, గట్స్ ఉన్నాయేమో అని జాక్సన్ అడుగు, అడుగు ఆయా స్వామి.
ఎందుకు హనీ జాన్సన్ గారికి లేదా? లేదంటావా?
నువ్వు ఫోన్ చేయి, నువ్వు అని జాక్సన్ మీద నువ్వే మొగోడివి ఆ లెక్కన.
సరే సరే, మీ మీకు ఓకేనా?
ఎందుకంటే ఇంతసేపు నువ్వు నాతో మాట్లాడావు, నువ్వు మొగోడు అని ఒప్పుకుంటా.
మీ మీరు స్టాండ్ తీసుకోగలుగుతారా సార్?
ఎందుకంటే నీ దగ్గర నీ దగ్గర మాట్లాడే తరీకా ఉంది, మర్యాదగా మాట్లాడుతున్నావు.
నేను ఏమంటున్నా, మీరు మీ మాట మీద నిలగల నిల నిలబెట్టగలుగుతారా? మీరు ఇంటర్వ్యూకి రెడీగా ఉంటారా అని ఒకటి ప్రశ్న.
నేను రెడీ,
అవన్నీ ఎందుకు సార్? నాకెందుకు
నేను రెడీ, ఇప్పుడు రెడీ, రేపు ready, any Time.
sir?
Time నువ్వు చెప్పమన్నా సరే, నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే, with Online ready,
హలో, మీ వాయిస్ స్ట్రక్ అవుతుందండి sir. ready కదా? ఈ మాట మీద ఉండండి, ఈ మాట మీద ఉండండి.
రెడీ. అయ్యో
హనీ జాన్సన్
అయ్యో లేదు సార్, అది అవదమ్మా.
హనీ జాన్సన్
ఎందుకంటే పాపం నువ్వేదో ఆవేశంగా నాతో ఛాలెంజ్ చేపిస్తున్నావు, కానీ ఆడికి నా పేరు చెప్తేనే ఉచ్చబడతాయి.
లేదు సార్, అంతే లేదు సార్, మీ పేరు చెప్తే ఉచ్చబడాల్సిన అవసరం లేదు సార్.
నిజం సార్. సార్ ఓ పని చేయి, ఓ పని చేయి, ఓ పని చేయి.
ఇగో
ఇప్పుడు లైన్లో నేను ఉంటాను, నేను మాట్లాడను సార్. మీరు యాక్టర్ రాజుతో బైబిల్ మీద మాట్లాడడానికి
లేదండి, ఇది ల్యాండ్ లైన్, వినండి సార్, సార్ ఇది ల్యాండ్ లైన్, నేను కాన్ఫరెన్స్ పెట్టలేను పెట్టలేను కానీ నాకున్న ఒకటే కన్సర్న్ సార్, నాకున్న ఈరోజు కూడా నేను మీతో ఆర్గ్యుమెంట్ చేయాలి, డెబిట్ చేయాలని కన్సర్న్ కాదు, కానీ ఒకవేళ మీరు హైందవులు అయితే ఒకవేళ మీరు హైందవులు అయితే దయచేసి మీరు హైందవులను పొగడ మీ మీ హైందవ దేవతలను పొగడండి, వారిని ఆరాధించండి, పూజించండి.
మాకు అవసరం ఏంటండి, ఆ పొగడాల్సిన అవసరం లేదు. నేను భగవద్గీతలో సార్ నేను ఒక విషయం చెప్పే వినండి, ఒక ఒక్క విషయం చెప్తా.
నేను ఏమంటున్నా, మీరు పూజించండి, మీ పని అది, మీ పని అది సార్, మీరు పూజించండి.
మీ మీరు నేను ఒక విషయం మీకు క్లారిటీ ఇస్తా. భగవద్గీతలో కనుక శ్రీకృష్ణుడు అరే వాడు నన్ను నమ్మలేదు కాబట్టి వాడి పిల్లాన్ని పక్క అన్యులకు అప్పగిస్తా అంటే నేను భగవద్గీత చింపేస్తా. భగవద్గీతలో చిన్నపిల్లల నేలకేసి కొట్టి చంపమంటే బైబిల్లో ఉన్నట్టు బైబిల్ చంప చింపేస్తా. ఈ బైబిల్లో ఉన్నట్టు వేరే దేశం మీద పడి వాళ్ళందరినీ చంపండి, వాళ్ళ కన్ని పిల్లల్ని ఎత్తుకొచ్చుకోండి అంటే నేను భగవద్గీతని చింపేస్తా.
సార్ నేను ఏమంటున్నాను sir, sir sir
నాకు మతం దేవుడు ముఖ్యం కాదు, ధర్మం ముఖ్యం.
sir sir ఇట్లా వినండి వినండి వినండి
ఈ ఈ భూమి భూమి మీద బతుకుతున్నాం కానీ మత గ్రంథాల మీద మనం బతకట్లేదు.
ముందు మానవత్వాన్ని అవలంబించుకోండి, మనిషిగా బతకటం నేర్చుకోండి. ఆ యెహోవా ఏదో చెప్తే అది చేయాలనే ఒక అదేమంటారు సైకోయిజాన్ని వదిలిపెట్టండి. ఎందుకంటే యెహోవా చెప్పినవన్నీ మీరు చేస్తే మీ మీరు నాశనం అయిపోతారు, సమాజం నాశనం అయిపోయింది.
సార్ ఏ క్రై వినండి వినండి సార్, లేదు సార్ లేదు సార్, ఏ క్రైస్తవుడు కూడా ఏ క్రైస్తవుడు సైకోగా బిహేవ్ చేయడు. ఒకటి యేసు ప్రభు వారిని నమ్మిన వినండి,
ఆ ఈ దేశం మీద దండెత్తి వచ్చిందే క్రైస్తవుడు, బ్రిటిష్ వాడు క్రైస్తవుడేనండి. ఇక్కడ ఇక్కడ చాలా మంది భారతీయులను చంపిందే క్రైస్తవుడండి. బ్రిటిష్ ముండా కొడుకులంతా కూడా క్రైస్తవులేనండి.
లేదండి లేదండి, అబద్ధం అండి అది, అదొక అబద్ధం, అదొక అబద్ధం మీరు అనుకుంటున్నారు
ఆ ఈ దేశంలో వాళ్ళు చంపలేదు, క్రైస్తవంలో వెళ్ళిన వాళ్ళు చంపలేదు అంటే అది కొంతవరకే ఒప్పుకుంటా. చాలా మంది కూడా లోపల జరుగుతూనే ఉందండి సైకోయిజం. కొంత ఇప్పుడు మేము పోరాటం మొదలుపెట్టినాక కొంత మార్పు వచ్చింది.
సార్ సార్ సార్
నిజం చెప్పాలంటే ఈ క్రైస్తవ సోదరులకి నేను సార్ నేను నీకు ఒక విషయం చెప్తా వినండి.
ఏం పోరాటం అండి, ఏం పోరాటం అండి, స్నేహితుల మధ్యలో చిచ్చు పెడుతున్నారు.